ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పితా త్వం మాతా త్వం ధైతి తనయస్త్వం ప్రియా సుహృత్త్వమేవ త్వం మిత్రం గురురసి గతిశ్చసి జగతం. త్వదీయస్త్వద్భృత్యస్తవ పరిజనస్త్వం గతిరహం ప్రపన్నశ్చైవం తస్యహమపి తవైవాస్మి హి పరః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం సంసృతిః సదశిరసిద్ధమధ్యాపయంతీం. సోర్చిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య మంగళాశాసనములతో ఈ ధనుర్మాసంలో ఆండాళ్ తల్లి విరచించినటువంటి తిరుప్పావైలో మనం ఏడో పాసురానికి వచ్చాం. ఇదివరకు పాసురాల్లో మనం కిందటి పాసురంలో అమ్మ తెల్లవారటానికి గుర్తులు ఏవైతే చెప్పిందో ఈ యొక్క పాసురంలో కూడా తెల్లవారిందనడానికి గుర్తులకు మనకి సంకేతాలుగా మనకి ఈ యొక్క పాసురం యొక్క ఉంటుంది. ముందుగా పాసురాన్ని మనం అనుసంధానం చేద్దాం. కీశకేశం రంగుమానైచాత్తన్ కలందు పేషణ పేచ్చరవం కేట్టిలయో పేయుపెండే కాశం పిరప్పుం కలగలప్పక్కై పేర్తు వాశరంగు ఆయచ్చయేరం మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేట్టిలయో నాయగప్పన్ పిళ్ళై నారాయణన్ మూర్తి కేశవనై పాడవం నీ కేట్టిగిడిత్తియో తేశమునయ్యాయిత్తిరవేలోరెంబావాయ్. ఈ కీశకీశన్ రంగు ఆనై చాత్తన్ కలందు అని చెప్తుంది. అంటే ఓ పేయి పెండే అంటుంది, అంటే ఓ వెర్రి పిల్ల అంటే ఎంత స్వతంత్రంగా ఉంటుందంటే ఆ యొక్క తన యొక్క ఇంకొక ఆమెని గోపికను లేపుతూ ఓ వెర్రి గల పిల్ల అని మనకి చెప్తుంది. ఆ యొక్క గేయ రూపకాన్ని మనం పరిశీలిద్దాం. ఓ వెర్రి గల పిల్ల ఉదయమైపోయెనే కీశకీశనుడి సిల్గి పెట్టగ భరద్వాజం పక్షులు లేచి బయలుదేరు చూసేయో కలకల ధ్వని నీదు కర్ణములా పడలేదా, పెరుగు చిలుకు చూనుండ విరివాసనలు రేగు, కబరికా బంధము కదలి వదులగుచుండా, మోమున ముంగురుల్ ముసిరి చిందులు త్రొక్క, గళసీమ సోత్రముల్ గలగలా మ్రోగెడు, ధ్వని అయినా నీ చెవికి తాకలేదా ఏమి, మణిమణులకెల్లా ప్రథమరాలవు నీవు, కేశవారిని చంపి కీర్తిగాంచిన ఎట్టి నారాయణుని మేము నోరార స్తుతియింప, పలు తెల్వి కలదాన పవ్వళింతు వేయింకా, వయ్యారి నడక మాకొకసారి చూపింప, కదల నీవే తలుపు గడియ తీయగదమ్మా, కదలి నీవే తలుపు గడియ తీయగదమ్మా. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఇక్కడ కీశ కీశన్ రంగు ఆనై చాత్తం కలందు అంటే కీశ కీశమనేటువంటి శబ్దాలతో కూడినటువంటి భరద్వాజ పక్షులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక గుంపుగా వెళుతూ చేయుచున్నటువంటి ధ్వని కేట్టిలయో అంటుందన్నమాట. అంటే ఆ భారద్వాజ పక్షుల సమూహంతో కూడినటువంటి ధ్వని నీకు చెవికి వినపడలేదా అని ఉంటుందన్నమాట. మళ్ళీ పేయి పెండే అని చెప్తుంది. ఓ వెర్రిగల పిల్ల, ఓ పిచ్చిదానా అంటుంది మళ్ళీ. అంటే ఎంత స్వతంత్రంగా ఉంటుందన్నమాట వాళ్ళతో. ఆయచ్చియర్ అంటే ఆ యొక్క గొల్ల కులంలో పులినటువంటి గొల్లబామలందరినీ కూడా వాళ్ళు ధరించినటువంటి ఆ యొక్క చెవిలికి ఉన్నటువంటి మంగళసూత్రాలన్నీ కూడా ఇక్కడ పెరుగు చిలుగుచూ ఉండా ఆయర్ కులత్తినిల్ సి కులత్తినిల్ తోండ్రుమ్. ఇక్కడ ఆ యొక్క పెరుగు చిలుగుతూ ఓసై పడుత్త తైరరవం ఓసై పడుత్త తైరరవం కేటిలయో, ఆ పెరుగు చూ చిలుగుచున్నప్పుడు అంట ఆ యొక్క చేతులకి ధరించినటువంటి గాజుల యొక్క శబ్దం మరియు మంగళసూత్రాల యొక్క ధ్వని. ఇప్పుడు తెల్లవారుజామున చేసినప్పుడు చుర్రు బుర్రు అని ఆ యొక్క పెరుగు చిలిచేటువంటి ధ్వని ఏదైతే ఉందో అది ఈ యొక్క గాజులు మంగళసూత్రాల యొక్క ధ్వని నీకు ఇంకా వినపడలేదా అంటుందన్నమాట.
మళ్ళీ ఏమడుతుంది, నాయగప్పన్ పిళ్ళై నారాయణన్మూర్తి అంటే మనకందరికీ కూడా నాయకురాలైనటువంటి ఆ యొక్క ఆశ్రిత వాత్సల్యం, స్వామి యందు కలగనటువంటి వాత్సల్యంతో కూడినటువంటి అందరం కూడా స్తుతించడానికి రండి అంటుందన్నమాట. నీకు స్తుతించుచూ చేయుచున్నటువంటి అక్కడ పలు అందరూ కూడా కీర్తించినటువంటి ఆ యొక్క శబ్దము యొక్క నామ సంకీర్తనతో కూడినటువంటి ధ్వని నీకు ఇంకా వినపడలేదా? ఒకసారి తలుపు తీసి మాతో పాటు మా యొక్క భాగవత గోష్ఠిలోకి రమ్మని ఈ యొక్క పాసురంలో చెప్తుంది. అంటే పక్షుల యొక్క ధ్వని, ఆ యొక్క గొల్ల గోపికలందరూ చేసేటువంటి పెరుగు చిలుచున్నటువంటి ధ్వని, మరియు ఆ యొక్క గాజులు మంగళసూత్రాల యొక్క ధ్వని, ఆ యొక్క నోరారా స్తుతించేటువంటి గోష్ఠిలో ఉన్నటువంటి సంకీర్తన మీకు ఇంకా వినపడలేదా అని ఈ యొక్క పాసురంలో గోపికలందరినీ కూడా ఆండాళ్ తల్లి మేలుకొలుపుతూ ఉంచేటువంటి వర్ణన. కర్కటే పూర్వ పల్గుణ్యాం తులసీం కాననోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.
ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం Moksha Tv Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.